నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని Timmanagaripalem Saint Paul's Lutheran Church pastor Reverend Prince Joseph, chairman Vijay Chand, secretary Swaraj మంగళవారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పాస్టర్ రివరెండ్ ప్రిన్స్ జోసెఫ్ మాట్లాడుతూ ఏప్రిల్ 21న గూడూరులోని Saint Peter Paul Lutheran Church pastor Reverend Manoj Kumar పై దాడి చేయడాన్ని, అలాగే ఏప్రిల్ 21న మరోమారు అతి కిరాతకంగా, దారుణంగా, అమానుషంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని తెలిపారు. సంఘస్థులు క్రీస్తు ప్రేమను మరచి సాతాను ఉచ్చులో చిక్కుకుని దైవ సేవకు అంకితమైన పాస్టర్ పై దాడి చేయడం అంటే నేరుగా దేవుని ప్రేమను తిరస్కరించడం, వ్యతిరేకించడం వంటిదని అన్నారు. ప్రస్తుతం మనం శోధనలో ఉన్నామని, దేవుని రాకడ సమీపిస్తున్నదని, అందుకే ఇలాంటి తీవ్ర పరిణామాలు జరుగుతున్నాయని, ఇలాంటి సమయంలోనే మనం ప్రార్థన బలంతో క్రీస్తు యేసు కృపలో సంఘస్థుల పట్ల మరియు దేవుని సేవకుల పట్ల కరుణ వాత్సల్యములతో మసులుకోవాలని అన్నారు. పాస్టర్ మనోజ్ కుమార్ వారి ఆరోగ్యం కుదుట పడాలని, తిరిగి ఆయన ఆరోగ్యవంతుడిగా దేవుని కృపలో సేవ చేయాలని సంఘస్థులతో కలిసి స్వస్థత ప్రార్థనలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవికుమార్, లోకేష్ సంఘస్థులు పాల్గొన్నారు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. గత 2-3 వారాలుగా గూడూరు పట్టణంలో ఉన్నటువంటి Saint Paul Peter's Lutheran church సంఘ కాపరి మీద జరుగుతున్నటువంటి దారుణాలు బట్టి రెవరెండ్ మనోజ్ కుమార్ గారు ఆయన కాపరిగా ఉంటున్నటువంటి బిషప్ గారి ద్వారా ఆర్డర్స్ తీసుకొని సంఘంలో పనిచేయడానికి వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో సంఘస్థులందరూ కూడా ఆయన మీద దాడి చేసినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటున్నాయి. ఆ దాడి కారణముగా ఆయన తీవ్రమైన అనారోగ్య పరిస్థితులకు గురై హాస్పిటల్లో చేరి ప్రాణాపాయ స్థితిలో ఉంటున్నటువంటి పరిస్థితులను బట్టి Saint Paul's Lutheran Church Kalavakonda parish తరపు నుంచి తీవ్రమైనటువంటి నిరసనను మేము తెలియజేస్తూ ఉంటున్నాం. సంఘస్థులు ఒక యాజకుని మీద, దైవ సేవకుని మీద ఇలాంటి పనులు చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి సంబంధిత అధికారులు దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తగిన చర్యలను తీసుకోవాలని సంఘపక్షముగా, కలవకొండ ప్యారిష్ పక్షముగా మాటలన్నింటిని కూడా తెలియజేస్తూ అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్నటువంటి రెవరెండ్ మనోజ్ కుమార్ గారిని బట్టి వారికి దేవుడు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని అందించులాగున ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలను మేము నిర్వహిస్తూ ఉంటున్నాం.